హలో అండి. నమస్తే. Welcome back to our channel Simply Saritha. ఈరోజైతే చికెన్ కర్రీని చాలా ఈజీగా చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటదండి. Must try recipe. ఇది రైస్‌లోకి గానివ్వండి, చపాతీలోకి గానివ్వండి చాలా చాలా టేస్టీగా ఉంటది. ఇదేంటంటే మీరు గ్రేవీ లాగైనా చేసుకోవచ్చు, చికెన్ ఇగురు లాగైనా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. సో, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం అయితే నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. పీసెస్ అయితే ఇలా ఆహ్, చిన్నగా క మీడియం సైజ్ కట్ చేసుకోవాలనమాట. పెద్దగా కట్ చేయొద్దు దీనికి. ఆహ్, నీట్‌గా వాష్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఆహ్, క- బాగా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్‌లో రెండు విజిల్స్ పెట్టుకోండి. రెండు విజిల్స్‌కి చికెన్ అంతా మొత్తం ఉడికిపోతదనమాట. సో, నేను రెండు విజిల్స్ అయిన తర్వాత చూపిస్తున్నాను. చికెన్ అయితే మొత్తం ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనికోసం ఒక స్పెషల్ మసాలా చేసుకుందాము. కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా పెద్దగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత మూడు మీడియం సైజ్ టమాటాలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని కొంచెం వేయించుకోండి. ఇలా వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బావుంటది. హ్మ్. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం ఇప్పుడే నేను చికెన్‌కి సరిపోను కారం కూడా వేస్తే వేసేస్తున్నాను ఇందులో. ఎందుకంటే ఆల్రెడీ మనకి చికెన్ ఉడికిపోయింది కాబట్టి ఇంకా కారం కూడా వేసి మిక్సీ పడుతున్నాననమాట. సో, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని ఇప్పుడు చికెన్‌కైతే పోపేసేసుకోవాలి. ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేశాను. ఆహ్, పోపులో కొంచెం చెక్క, స్టోన్ ఫ్లేవర్ అంటారు కదా! అది వేసాననమాట. ఫ్లేవర్ అనేది చాలా బావుంటది. ఆయిల్ కాగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా! గ్రేవీ అది వేసుకొని కొంచెం మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత అది చికెన్‌లో నుంచి వచ్చిన వాటర్ అండి. ఆ వాటర్ కావాలంటే మనం యాడ్ చేసుకోవచ్చు గ్రేవీ కోసం. సో, కొంచెం మగ్గిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, పసుపు ఆల్రెడీ వేసాం కదా! ఇంకొంచెం పసుపు పడతది. వేసి బాగా మగ్గనివ్వండి. కొంచెం ఆయిల్ బయటకొచ్చేంత వరకు, ఆహ్, ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న చికెన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్‌లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు మంచిగా మగ్గనివ్వండి. ఆహ్, కారము, ఆ మసాలా అంతా ఆ ముక్కలకి పడతదనమాట. ఇలా పట్టిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ ఆహ్, ఫైవ్ మినిట్స్ పాటు మగ్గనివ్వండి. ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయిందండి. స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకొని కొంచెం మగ్గనివ్వండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనంటే మసాలాలన్నీ ఒక వన్ మినిట్ పాటు మగ్గిన తర్వాత ఎమ్మటే స్టవ్ ఆఫ్ చేయొచ్చు. లేదు కొంచెం చిక్కటి గ్రేవీ లాగా దగ్గరికి కావాలనుకుంటే కాసేపు కలుపుతూ ఫ్రై చేసుకోండి. మనకి మంచిగా ఇగురులాగా అయిపోద్దనమాట. కొంచెం సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. సాల్ట్ వేసుకొని కలుపుకున్న సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకొని దించేయడమే అనమాట. చాలా టేస్టీగా ఉందండి కర్రీ అయితే. చపాతీలు ఇష్టపడే వాళ్ళకైతే చపాతీలో కూడా చాలా బావుంటుంది కర్రీ. అండ్ రైస్‌లోకైనా, వైట్ రైస్‌లోకైనా, బగారాలోకైనా కూడా చాలా చాలా బావుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కింద కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Simply Saritha ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.